విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వరుణదేవుడు కూడా శాంతించాలని గణేష్ మండల అధ్యక్షుడు చిన్నసాయిలు కోరారు. మెదక్ పట్టణంలోని నర్సిఖేడ్ వీధిలో శ్రీ ఏకలవ్య గణేష్ మండలి యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
భవంతు. ఏకలవ్య గణేష్ మండలి తరపున అందరికీ, ప్రజలందరికీ శుభాకాంక్షలు. వరుణదేవుడు కరుణించి అందరినీ, ప్రజలందరూ శుభిక్షలతో, ఆయురారోగ్యాలతో, పంటలతో, పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ దేవుని ప్రార్థిస్తూ కోరుతున్నాము. ప్రతి సంవత్సరం మేము 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు అలా మేము అన్నదాన కార్యక్రమం ఖచ్చితంగా జరుపుతాము. ఆ దేవుడు అందరినీ మంచిగా చూడాలని, పాడి పంటలతో అందరూ సుభిక్షంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. అధికార యంత్రం కూడా మాకు మంచిగా సహకరించింది. సిఐ గారు డైలీ నైట్ వస్తున్నారు. మంచిగా అన్ని కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. మళ్ళీ నిమజ్జన కార్యక్రమం కూడా మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కలెక్టర్ గారు, ఆ అధికార యంత్రం కూడా మంచిగా జరుగుతున్నది. ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే పోలీస్ యంత్రాంగము, సిఐ గారు, డిఎస్పీ గారు అందరూ మంచిగా మాకు సమకూరుస్తున్నారని చెప్పి మనవి చేసుకుంటాను. మేము కూడా 9 రోజులు తీస్తున్నాము. అందరూ కూడా 9 రోజులు తీయాలి అని గ్రహణం వస్తుందని చెప్పి అందరూ చెప్తున్నారు వేద పండితులు గారు చేపట్టి మేము ఖచ్చితంగా 9 రోజులు తీస్తున్నాము. ఈ నిమజ్జన కార్యక్రమం కూడా మాకు సహకరించాలని మనవి. జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.